హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా దీక్ష అయితే ఒక గిఫ్ట్ మీషోలో ఆర్డర్ ఇచ్చాను, అది వచ్చింది ఫ్రెండ్స్.
ఆగురా.
నీకేంటిది? చెల్లె కోసం ఇచ్చా, చెల్లె నర్సరీ కదా, చెల్లె కోసం ఇచ్చిన.
నాకు రెండు అంటే బాగుంది కదా.
తీస్తారని కనిపిస్తుందా తీసేది? చూడండి ఫ్రెండ్స్ వీళ్ళ ఆరాటం.
నాకు ఇద్దరుకా ఇద్దరుకా
నన్ను కూడా తీయకు.
ఇద్దరుకా
ఓపెన్ చేస్తున్నా ఫ్రెండ్స్, ఆగా చూపిస్తా ఏంటంటే. బాగుందా? ఏంటి ఇవి? చదువుకోవాలి నువ్వు.
నేను తలుపుకోవాలి.
చదువుకోవాలి నువ్వు.
A B A B okay.
A B ఓకేనా? ఇవేంటి? వన్ టూ త్రీలా?
One two three.
ఇవి యానిమల్స్,
దయ్యాన్ని దయ్యాన్ని దయ్యాన్ని.
లయన్. ఇవి వన్ టూ త్రీలు.
One two three four five three.
ఇంకో టేబుల్స్.
చెప్పు. ఓకే, నేను చదువుకుంటా.
అప్పు
చదువుకుంటావా? బాగుందా?
బాగుంది.
ఎట్లుంది?
నాని నాని
ఎట్లుంది? ఎట్లుంది చెప్పు.
ఎట్లుంది చెప్పు.
బాగుంది.
సూపర్ ఉందని చెప్పు మరి.
నాకు నాకు
కట్ చేయి, కట్ చేయి, ఆఫ్ చేయి.
ఇది నేను తీస్తున్నా. తీసినక్క.
తీస్తాను.
నేను ఒకసారి చూడతా.
ఆగు, చూద్దు ఆగు, ఈ వీడియో అయిపోయినాక చూద్దు ఆగు. నాకు చూస్తా నేను చూడనా?
అరే ఎందుకు కొట్టుకుంటారు మీరు? ఎందుకు కొట్టుకుంటారు? అది చెల్లె నర్సరీ కదా నాన్న, చదువుకుంటది కదా, చెల్లెకు అన్ని అందులో చూసి చదువుకుంటదని నేను ఇచ్చా, ఆర్డర్ ఇచ్చా.
చెప్పడం రాదు ఇది.
దానికోసం చూసారా ఇలా గొడవ పడుతున్నారు.
చూస్తా చూస్తా.
చూడండి రాదమ్మా.
చూడొద్దా? అన్నీ చూడొద్దా? ఎందుకు ఎందుకు చూడ? అరే ఈ నాన్న చూసిస్తాడు, అన్నీ చూసిస్తాడు అంతే, చూసిస్తాడమ్మా. అయ్యో ఇప్పుడు దానికోసం ఇచ్చేసే.
అది
అయ్యో ఇది చింపేస్తారే ఇద్దరు కలిసి ఎంతసేపు చూస్తావు నాన్న?
లాస్ట్ వరకు.
చూద్దు ఆగు, కొద్దిసేపు ఆగు. చెల్లె కూడా చూడని, చెల్లె చూశాక చూద్దు గాని. చూసినట్టు కాదు, చదువుకోవాలి రోజు, అర్థమైందా?
తలుకోవాలా?
ఆ రోజు చదువుకోవాలి, అర్థమైందా?
Two minutes. Nani Nani.
వాడికట ఒకసారి ఈ రాదమ్మా, చూస్తాడంట.
Apple. A D. కొత్త కొత్త వచ్చిండు.
మరి నువ్వు ఇస్తలేవు కదా అన్నయ్యకి.
దయ్యాన్
కొంచెం పెద్దగా వస్తుంది అనుకున్నా, రాలే, చిన్నగా వచ్చింది.
తన్నయ్య తిరిగింది.
ఎలా అరుస్తుంది చూడిది రాక్షసి. ఇలా కాదు చదివేది, ఇలా ఇలా పెట్టి చదవాలి, ఇలా. చదువు, చదువు. ఇగో ఏ ఫర్ యాపిల్ చదువు.
అన్నయ్య. A for apple.
చదువు.
Ball.
B for ball.
B for ball.
అట్లా చదువుకోవాలి.
B for cat. Cat. D for lion. D for lion.
బాగుందా మరి?
D for G. Bob. D. కట్టేస్తున్నాను.
అన్న కాదు, అన్నయ్య కట ఒకసారి టీయి చూసిస్తాడటమ్మా, చూసిస్తాడే.
తిరుగుతుంది. తూతియలు తూతియలు
వాడు వాడేం తినేయడమ్మా, ఒకసారి అంటే ఇయ్యమ్మా. నేను రేపు అన్నయ్యకి కూడా ఒకటి ఇస్తాలే, నీకు ఇవ్వనులే.
తిరుగుతాయి. అయ్యా అన్నయ్య, ఈ అన్నయ్య, ఈ అన్నయ్య, ఈ కళ్ళు పోతాయి. పీకులో జీత అక్కడ పట్టు పీకుతాయి. చుంటున్నాడు కళ్ళు పీకి పై వచ్చింది.